ఇంతవరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత డ్రాలో 4వ నెంబర్గా వచ్చి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, మండలం అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 5178 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ ఎడ్ల జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రైవర్ రాజు గారు, మీ టార్గెట్ 17 వేసి 78 అడుగుల 3.5 ఇంచు దూరాన్ని లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా పెట్టారు. మరి చూడు మరి. ఏమయ్యా ఫ్యాన్స్ చాలా మంది ఉన్నట్లున్నారు, దయచేసి సహకరించాలి మీరు. హలో బాబు, సిగ్నల్ కి సైడ్ పెట్టు. అలా సిగ్నల్ వెనక్కి వాళ్ళు మీరు ఆ సిగ్నల్ కాడ బాబా, సిగ్నల్ కి మీరు అక్కడ ఉన్నద్దండి అన్న, దయచేసి సహకరించాలా.
రెండో స్థానంలో మించిపోతాం సార్. 2 నిమిషాలు టైం మీరు ఇంకా 50 ఏళ్ళ 50కి ఎక్కువ తక్కువ అవుతుందా సార్? ఇల్లుకి అయిపోతాయేమో సార్. చూసాం మంచిగా చూసాం. నీ అమ్మ కనబడదు, నీ అమ్మ వచ్చేసి అయిపోయా.
170 అయితే మిగ్గల్లా.
అలాగే ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున సీనియర్స్ విభాగానికి కూడా మొదటి బహుమతి 75,000 రూపాయలు, రెండవ బహుమతి 60,000 రూపాయలు, మూడవ బహుమతి 50,000 రూపాయలు, నాలుగవ బహుమతి 40,000 రూపాయలు, ఐదవ బహుమతి 30,000 రూపాయలు,
అలా కార్యాలు దయచేసి ఆలోచన చేస్తున్నారు. ఇంకా రెండు జతలు.
ఆరవ బహుమతి కూడా 10,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. సీనియర్స్ విభాగ ఎడ్ల జత యజమానులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసింది.
దాటినా సెకండ్. దానికి దానికి పట్టినారా తేడారా? ఎవడు వేసినారు? బండి ఉన్నట్టు ఖరీదు.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 10వ జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో MC లక్ష్మీ రంగారెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం కుడివైపు, అండ్ కమాండ్ కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. ఎడమవైపు గిట్ట అండి. కమాండ్ జత ఈ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి MC లక్ష్మీ రంగారెడ్డి గారు అండ్ కమాండ్ కె రాజు గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి బహుమతి 50,000 రూపాయలు మరి ఇంద్రారెడ్డి అకౌంట్ లో ఉంది. మరి రాజు, ఆహా చూడు మరి అకౌంట్ నెంబర్ తెలియజేసుకోగా. కేక కేక రైతు సోదరులారా, విధులు కేకలు కేరింతలు ఆమెదే.
ఉండు, ఉండులే.
నేను మళ్ళీ చెప్తాను చూసి ఇటుకురా.
గుద్దందాయంగా ఏమో చూసి లేదు.
కూర్చో ఇటుకురామా.
కూర్చో, జ్యూస్ తాపుతారు ఇంకేమి.
ఇప్పుడు ఆపినాడు 7 మందికి. 9 2 18, 220 పోయింది.
మాది 100.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న డాక్టర్ గారి ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు.
అదే వాళ్ళు అందుకే.
కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న డాక్టర్ గారి ఎడ్ల జత కన్నా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రోలీ మేడం గారి ఎడ్ల జత కన్నా 2కు వెనుకబడి 3కు ముందంజలో ఉన్నాయి. ఏమంటే వేగం పెంచాలా? ఆషామాష లేదు పోటీ. ఏమంటే? కేక.
న్యూ కేటగిరీ లక్ష్మీ రంగారెడ్డి యంగనపల్లి నాగరాజు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న రోలీ మేడం గారి ఎడ్ల జత కన్నా నిమిషం ముందంజలో ఉన్నాయి.
రావాలా కేకలేయాలా రైతు సోదరులారా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకొని 1, 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రాజా పెంచాలా, వేగం పెంచాలాగా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారి ఎడ్ల జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయా? రావాలా రైతు సోదరులారా, విధులు కేకలేయాలి మరి. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి రైతు సోదరులారా, కేకలు రావాలా?
హలో, ఆ తదుపరి డ్రాలో 11వ జత వారు బయలుదేరాల. కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏమదే వేగం పెంచాలా రాజు? తక్కువ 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 బుల్డోజర్ పట్టి తిరుగా గుట్టక పట్టి పట్టి బారు పట్టి. ఏమైతే బ్రేక్. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి 9వ రౌండ్ లో. ఆహా, కేకలేక రైతు సోదరులారా స్పందన రావాలా? మంచి కాంపిటీషన్ చేత ఏ జత కూడా.
అది చెప్పండి వినపడలేదా?
ఇంకా తగ్గదు చూడు, ఇంకా ఛార్జింగ్ దానికి ఫుల్గా పెట్టింటాడు. ఇంకా బ్యాటరీ అమరన్ బ్యాటరీ ఉన్నట్లే రాజుది. ఏమంటే లైన్ టచ్ కావాలి పూర్తిగా. ఏమంది వారా లైన్ కాడ తర్జన్ పర్జన్ చేస్తారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి కూడా వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రాజా తగ్గింది మెజార్టీ వల్ల ఫుల్గా బిరగా తిప్పెట్టుగా ఛార్జింగ్. ఏమంటే కుడివైపు MC లక్ష్మి రంగారెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. ఎడమవైపు కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఏమైతే ఇంకా తగ్గదు, ఇంకా ఛార్జింగ్ తగ్గదు ఇంకా.
భుజాల మీద కూర్చోబెట్టుకోము
ఆహా
బరువు కదా చేయికి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12 పోరాటం చేయాలా?
పరోటా తినాలి.
రైతు సోదరులారా, మీ నుండి స్పందన విధుల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు. కేకలేయాలా?
బయట చూస్తుండే.
విధుల్లో రావాలా? కేరింతలు.
తీసుకొని ఎటలు తీసుకుంటుంది.
ఏమదే వేగం పెంచాలా?
అప్పుడు 5 సెకండ్లు అట్లా ఆఫ్ అవుతామంట, 5 సెకండ్లు అట్లా అని మళ్ళీ వస్తుంది.
లేట్ అవుతుంది. వచ్చి మీరు
కింద రాలేదా సిగ్నల్? పైకి ఎక్కినావు. సమయం 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
మీరు ఆడ అన్నం తింటున్నాం అన్నప్పుడు టోల్ గేట్ కాడ ఉన్నాం. మీరు ఎంతలేక వచ్చినారంటే పెద్దిరెడ్డి
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో సోతిస్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 13.
నువ్వు సామాన్లు ఆడ 770
సమయం 4 నిమిషాలు ఉన్నది.
మళ్ళీ 1100కి
అంటే మొత్తం
ఆడ 770 రూపాయలు ఒరిజినలే.
88 97
నేను అడుగుతుంది స్పేర్స్ లేవు. నువ్వు అట్లా అన్నట్టు ఆపద చెప్పు. నేను నీకు బండి ఆడ వారేసి వస్తే నేను కొత్త బండి వాడు చేయించుకుని రాస్తాను.
41
అందుకే అట్లయినా కొత్త బండి నీకు చేపిస్తారు.
45 30.
క్లచ్ ప్లేట్ గిచ్ ప్లేట్ బీగాలు గీగాలు
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి 13వ రౌండ్ లో. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి పోవాలా, మరలా ఇటు చివరికి రావాలా. తిరిగి ఆ రంగులో లాగితే 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం మరి. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము రాజు. 3 నిమిషాల సమయం, 3 నిమిషములు ఉన్నది. అవకాశాలు మెండుగా ఉన్నాయి, మళ్ళీ అది చూడాలి మరి.
మడ్డగా మళ్ళీ
ఏమదో అవకాశాలు మెండుగా ఉన్నాయి, మరి పోరాటం చేయాలి.
బండి కింద పోతుంది. హలో.
ఎవరన్నా జరుగుతానే? నమస్తే, బాగున్నావా? జరుగుతానా?
తొక్కు తొక్కు. ఏమది మారలో ఎవరంతా పప్పులో కాలెత్తావు.
కూర్చో కూర్చో. నేను కూడా తిట్టా.
సమయము మీకు 2 నిమిషాలు ఉన్నది. ఏమే ఇంకా లైట్ టచ్ కాలేదా? కానీ కానీ 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 14వ రౌండ్ లో 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి రావాలా, తిరిగి అరంగుళం లాగాల, మూడవ స్థానంలో కొనసాగాలంటే రైతు సోదరులు గట్టిగా విధులు కేకలేరు. అదే కనకపూడి రేగలమల వెజిటబుల్ రైస్. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. కేకలేరా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 50 సెకండ్లు. 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో తిరిగి అరంగుళం లాగాల. 40 సెకండ్లు మూడవ స్థానానికి. సమయం 30 సెకండ్లు. రావాలంగా. సమయం మీకు 20 సెకండ్లు. నా రావాలా? ఏమయ్యా, ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? 10 సెకండ్లు. సమయము పూర్తయినది. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో ఉన్నాయి.
యా ఛానల్?
Varsha Ongole bulls.
వర్ష విన్ని ఇంకోటి ఏదేందో విన్ని వర్ష ఇంకోటి రెండు విన్ని ఈడ మూడు ఉన్నాయి కదా.
పడి ఊరేపు నువ్వు పడి ఊరే
ఎక్కడ
ఎదురు కొనుక్కున్నాడు.
ఎక్కడ?
సమయాన్ని పూర్తి చేసుకొని డ్రాలో 10వ జత అయినటువంటి MC లక్ష్మి రంగారెడ్డి గారు, టి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 4606 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎడ్ల జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ లోపల నీళ్ళు కడతారు మీరు? ఏమే ఇంత సీనియర్ పశు పోషకులు మీరు అర్థం చేసుకోవాలా? ఇప్పుడు మీరు పెట్టి 20 ఏళ్ళు 30 ఏళ్ళు పైన ఎద్దులు పెట్టి.